హాయ్ అండి, ఇక్కడ నేను మామిడి తాండ్ర చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ 4 మ్యాంగోస్ తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొంచెం ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి, లేదంటే పీచ్లా ఉంటుంది. ఇక్కడ 1 2 చేసుకుంటే పర్లేదు, ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఖచ్చితంగా ఇలా ఫిల్టర్ చేసుకుని పెట్టుకుంటే పీచ్ లాగా ఏమీ లేకుండా వచ్చేస్తుందండి మొత్తానికి. ఇక్కడ నేను డైరెక్ట్గా ఏ బాండీలో ఉడికేస్తున్నానో అదే బాండీలో ఫిల్టర్ చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లోనే ఇంకా ఉడికించుకోవచ్చు. మొత్తానికి చేస్తాను. ఇక్కడ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోద్ది. 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి కలుపుతూ. నెక్స్ట్ ఇంకా అరకప్పు బెల్లం తీసేసుకొని అది అలా కలుపుతూ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ పాకం అలా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ పాకం వచ్చిందో లేదో చూడడానికి ఇలా ఫ్లాట్గా ఉండే గిన్నెలో కొంచెం తీసేసుకొని చూడాలి. ఇలా జారుతుంది అని అంటే ఇంకా పాకం రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్లాట్గా ఉండే ప్లేట్లో తీసుకొని పాకాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. వేసి కలిపేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. 3 డేస్ ఎండలో పెట్టుకుంటే బాగా ఆరిపోతుంది. నెక్స్ట్ చూడండి ఎంత బాగా వచ్చేసింది. నెక్స్ట్ ఇది మనం స్లైసెస్గా కట్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎంత బాగా వస్తుందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాగా ఎండాలి, ఎండితే బాగుంటుంది. స్టోర్ చేసి ఎన్ని రోజులైనా అలా పెట్టుకోవచ్చు. Okay, bye.